అల్లర్లకు తావు లేకుండా ప్రశాంత వాతావరణం కౌంటింగ్ జరిగేందుకు గ్రామస్తులు సహకరించాలని పల్నాడు జిల్లా ఎస్పీ కోరారు. అమరావతి పోలీస్ స్టేషన్ సమీపంలో ప్రత్యేక అవగాహన కార్యక్రమంలో నిర్వహించారు. గ్రామాల్లో రౌడీ షీట్ల సంఖ్య పెరిగిపోయిందని, అల్లర్లకు పాల్పడి కౌంటింగ్ విషయంలో జోక్యం చేసుకుంటే కఠినమైన చర్యలు తప్పవని ఆయన అన్నారు. కార్యక్రమంలో డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఇప్పుడు రౌడీ అయ్యారు. మీకు కావాలా ఎవరు మీకు రౌడీ? మీ ఊర్లో ఇప్పుడు రౌడీ షీటర్ సంఖ్య పెరిగింది. ఇప్పుడు రౌడీ షీటర్ అది ఇప్పుడు రౌడీ షీటర్స్కి చాలా ప్రాబ్లం వస్తాయి. క్రిమినల్ రికార్డు ఉంటే చాలా ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు ఎవరికి జాబ్ కావాలంటే పోలీస్ వెరిఫికేషన్ చేస్తారు కదా, పోలీస్ని అడుగుతారు వాళ్ళ మీద కేసు ఉందా లేదా అట్లా. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు కేసు ఉన్న వల్ల జాబ్ ఎవరు యాక్సెప్ట్ చేయరు. మీరు ఒప్పుకుంటారా మీ దగ్గర ఒక క్రిమినల్, ఒక రౌడీ మీ దగ్గర పని చేయడానికి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా? ఎంతమంది చేస్తారు? చేయరు కదా. ఎంతమంది నాన్ రౌడీస్ ఉంటే నేను రౌడీకి ఎందుకు నా దగ్గర తీసుకుంటాను? తీసుకోను. సో ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఏమైంది? ఇప్పుడు కోర్టు చుట్టూ తిరగాలి అందరూ, లాయర్కి ఎంతో ఎంతో డబ్బు ఇవ్వాలి. చాలామంది ఆ డబ్బు మేబీ సంపాదించి సేఫ్గా పెట్టి ఉండొచ్చు కి పిల్లలు మ్యారేజ్ అప్పుడు యూజ్ చేస్తాము, ఎడ్యుకేషన్ అప్పుడు యూజ్ చేస్తాము, మెడికల్ ఇష్యూస్ అప్పుడు యూజ్ చేస్తాము.
ఈరోజు టూ ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. ఫస్ట్ సత్తెనపల్లిలో కలెక్టర్ గారు నేను కలిసి రూట్ మార్చ్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు పెదకూరు, అమరావతి పెదకూరుపాడు కాన్స్టిట్యుయెన్సీలో వచ్చి ఒక పబ్లిక్తో ఇంటరాక్షన్ అండ్ మీటింగ్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, 4th నాడు కౌంటింగ్ జరుగుతుంది. మన పల్నాడు డిస్ట్రిక్ట్లో ఇప్పుడు ఎలక్షన్ సందర్భంగా చాలా కేసెస్ జరిగినాయి. దానివల్ల అరౌండ్ 1300 పర్సన్స్కి అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అరౌండ్ 500 రౌడీ షీట్స్ కూడా ఆల్రెడీ ఓపెన్ చేయడం జరిగింది. రిమైనింగ్ కూడా త్వరలో అవుతాయి. సో ఇప్పుడు మన దగ్గర పల్నాడులో ఇట్లా పరిస్థితి మళ్ళీ రాకుండా చూడటం, అది నేను నా ఫస్ట్ టార్గెట్ అది ఉంది. That 4th నాడు పీస్ఫుల్ వితౌట్ ఎనీ ఇన్సిడెంట్ ప్రాపర్గా counting and post counting scenario also పీస్ఫుల్గా ఉండడం, అది నా హోప్ ఉంటుంది. దానికోసం పోలీస్ తరఫు నుంచి చాలా పెద్ద మంచి బందోబస్తు కూడా ఉండడం జరిగింది. మనకి బయట నుంచి కూడా చాలా ఫోర్స్ అండ్ చాలా సీనియర్ ఆఫీసర్స్ కూడా వచ్చారు ఆల్రెడీ. సో మనం చాలా గట్టిగా ఉంటాము. మీ అందరికీ తెలుసు that section 144 కూడా అమలు ఉంది. ఈ రోజు నుంచి మనం చాలా స్ట్రిక్ట్ గా అది చేస్తున్నాము, స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఏమీ బయట మూవ్మెంట్, అన్నెసరీ మూవ్మెంట్ ఉండకూడదు. ఇది 5th వరకు ఉంటుంది. డిపెండింగ్ ఆన్ the situation మనం 5th కి డిసైడ్ చేస్తాము, అది కంటిన్యూ చేయాలా ఆర్.
సో మన దగ్గర ఇప్పుడు మనం కొన్ని టెక్నాలజీస్ కూడా వాడుతున్నాము. మన దగ్గర సీసీటీవీ కెమెరాస్ కూడా ట్రబుల్సమ్ విలేజెస్ లో ఇన్స్టాల్ చేయడం జరిగింది. మనం డ్రోన్స్ కూడా all throughout the district more than 12 drones కూడా ప్రొక్యూర్ చేయడం జరిగింది. రేపు నుంచి మీరు చూస్తారు, ఈ డ్రోన్స్ కూడా మనం వాడుకొని ఈ ట్రబుల్సమ్ విలేజెస్ పాకెట్స్ ఎక్కడ ఉన్నాయి దాంతో కూడా మనం సర్వేలెన్స్ చేస్తాము. దానిలో మొత్తం రికార్డ్ అవుతుంది, ఎవరు ఎక్కడ ఎక్కడ ఎట్లా చేశారు, మనకి పర్సన్స్ మూవ్మెంట్ కూడా దానిలో క్లియర్ గా వస్తుంది. సో ఎవరైనా ఏదో చేస్తే అది మనకి డ్రోన్ వల్ల, కెమెరాస్ వల్ల మనకి మొత్తం తెలుస్తుంది. సో నా రిక్వెస్ట్ ఇది ఉంది ఆల్ పబ్లిక్ కోసం, మీరు ఖచ్చితంగా మనకి సహకరించాలి. ఏమీ గొడవ లేకుండా, ఏమీ ఇష్యూ లేకుండా ప్రాపర్ గా ఇది ప్రాసెస్ జరగాలి. మన దగ్గర ఏమీ విక్టరీ ప్రొసెషన్, కేక్ కటింగ్ ఇట్లాంటి ఫంక్షన్స్ కి కూడా ఏమీ పర్మిషన్ లేదు. ఏమీ అది రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా ఇట్లాంటి డీజే పెట్టడం, ఫైర్ క్రాకర్స్ పెట్టడం, అట్లాంటి ఫైర్ క్రాకర్స్ కాల్చడం అది కూడా అలౌడ్ లేదు. అట్లాంటి ఉంటే ఎవరు అది చేస్తే దాని మీద కూడా కేసు పెట్టడం జరుగుతుంది ఖచ్చితంగా. డీజే వాళ్ళు డీజే కూడా సీజ్ కూడా చేయడం జరుగుతుంది. సో నా రిక్వెస్ట్ అందరికీ ఉంది, ఏమేమి మనం ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము మీరు ఖచ్చితంగా ఇది ప్రాపర్ గా ఫాలో చేయాలి. సో that మన పల్నాడులో ఏమీ ఇన్సిడెంట్ లేకుండా పీస్ఫుల్ కౌంటింగ్ జరుగుతుంది. Thank you.